ప్రకృతి రమణీయత, జీవ వైవిధ్యం కలగలిసిన సహజ సిద్ధ ప్రదేశం కొల్లూరు. వలస పక్షుల అతిథి గృహం, మత్స్యకారులకు జీవనోపాధి. అయితే ప్రస్తుతం కొల్లేరు కెమికల్ వ్యర్థాలతో విషతుల్యమైంది. వలస పక్షుల ఆవాసాలకు సైతం ముప్పు పొంచి ఉంది. సుప్రీంకోర్టు సైతం కొల్లేరు ప్రస్తుత స్థితిగతులపై సమగ్ర నివేదికనివ్వాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలిచ్చింది. అయితే ప్రస్తుతం కొల్లేరులో ఉన్న పరిస్థితులేంటి? కోర్టు ఆదేశాలతో అక్రమార్కులపై అధికారులు ఎలాంటి చర్యలను తీసుకోబోతున్నారు? కొల్లేరు స్థితిగతులు మారతాయా?
కొల్లేరు విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు ఎందుకు అమలు అవ్వట్లేదు? ఆదేశాలు అమలు చేస్తే కొల్లేరు పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి మత్స్యకారుల పరిస్థితి ఏంటి? కొల్లేరుకి పూర్వ వైభవం రావాలి, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు దక్కాలి, పర్యాటకంగా అభివృద్ధి చెందాలి అంటే అక్కడ ఏం చేయాలి? ఫోకస్లో చూద్దాం.
ప్రకృతి అందాలకు నెలవైన కొల్లేరు సరస్సు సరిహద్దుల వ్యవహారంపై ఎప్పట్నుంచో వివాదాలు నడుస్తున్నాయి. కొల్లేరును పరిరక్షించాలంటూ ఇటీవల అనేక మంది సుప్రీంకోర్టును ఆశ్రయించడంతో గతేడాది డిసెంబర్లో విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు ఏపీ ప్రభుత్వానికి కీలక సూచనలు చేసింది. దీంతో కొల్లేరు పరిధిలోని అటవీశాఖ అధికారుల్లో చలనం మొదలైంది. గత కొన్నేళ్లుగా కొల్లేరు సరస్సులో పర్యావరణ పరిరక్షణకు ఏ విధమైన చర్యలు చేపట్టలేదు. పైగా వేలాది ఎకరాల్లో అక్రమంగా చేపల చెరువులు తవ్వేశారు. దీనిపై సుప్రీంకోర్టు నోటీసులివ్వడంతో అటవీశాఖ అప్రమత్తమైంది. ఆక్రమణలకు గురైన సరస్సు ప్రాంతాన్ని సర్వే చేస్తూ అడ్డదిడ్డంగా గట్టు వేసి చేపల పెంపకం చేపట్టిన ప్రాంతాల్లోని చెరువులను ధ్వంసం చేస్తున్నారు అధికారులు. కొల్లేరు సరస్సును సాధారణ స్థితికి తీసుకురావాలని ఏపీ ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదకొండున జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం మూడు నెలల్లోపు కొల్లేరు సరిహద్దులను గుర్తించి పూర్తి నివేదిక ఇవ్వాలని సూచించింది. పరీవాహక ప్రాంతాల్లోని వ్యర్థాలను సరస్సులోకి వదలకుండా అడ్డుకట్ట వెయ్యాలని కోర్టు ఉత్తర్వుల్లో తెలిపింది. అలాగే మత్స్యకారులకు అవగాహన కల్పించి కోర్టు ఉత్తర్వుల అమలుకు అడ్డు తగలకుండా చర్యలు తీసుకోవాలంది న్యాయస్థానం.
అక్రమ సాగును ప్రోత్సహించడం వల్ల అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళు ఈరోజు వేల కోట్ల రూపాయలు అక్కడ పెట్టుబడి పెట్టి చేపలు కానీ రొయ్యలు కానీ ఇక్కడ సాగు చేస్తున్న పరిస్థితి కొనసాగుతోంది. వాళ్ళు కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇది ఎక్కడా కూడా మత్స్యకారులకు కానీ లేకపోతే అక్కడ ప్రజలకు కానీ ఎక్కడ వాళ్ళ జీవనోపాధికి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఒక క్రమ పద్ధతిలో వాళ్ళకి విషయాన్ని తెలియజేసి వాళ్ళకు ఒక సమావేశాలు ఏర్పాటు చేసి దీనివల్ల ఎటువంటి నష్టాలు జరుగుతాయి, ఎటువంటి లాభాలు జరుగుతాయి అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వమే ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అక్కడ ఉన్నటువంటి ప్రజలను కానీ మత్స్యకారులు కానీ వాళ్ళని కూడా ఒప్పించి ఒక చెరువు గట్ల తొలగింపు అనేది చేయాలని చెప్పి చెప్పారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత కొల్లేరు స్థితిగతులను కోర్టుకు వివరించింది ఏపీ సర్కార్. గతేడాది అక్టోబర్ నుంచి ఇప్పటి వరకు కొల్లేరులో దాదాపు ఐదు వేల ఆక్రమణలు తొలగించినట్టు తెలిపింది. మిగిలిన ఆక్రమణల్ని కూడా తొలగించి కొల్లేరు సరిహద్దుల్ని తేలుస్తామని సుప్రీంకోర్టుకు ప్రభుత్వం వెల్లడించింది. దీంతో సంతృప్తిని వ్యక్తం చేసిన సుప్రీంకోర్టు ధర్మాసనం తదుపరి విచారణను మార్చి పంతొమ్మిదికి వాయిదా వేసింది. అయితే ఆలోపు కార్యాచరణ పురోగతితో అఫిడవిట్ దాఖలు చేయాలని ఏపీ ప్రభుత్వాన్ని ఆదేశించింది.
అదేంటంటే కొల్లేరు ప్రాంతంలో ఆక్రమణకు గురైనటువంటి ఏదైతే అటవీ ప్రాంతం ఉందో దాన్ని దాంట్లో సాగు చేస్తున్న అక్రమంగా సాగు చేస్తున్నటువంటి చెరువులు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే తొలగించి పర్యావరణాన్ని కాపాడాలనేటువంటి ఉద్దేశంతో ఆ సుప్రీంకోర్టు యొక్క ఆదేశాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది. దాన్ని మళ్ళా వాయిదా కూడా మార్చి నెలలో కూడా వాయిదా వేయడం జరిగింది.
కోర్టు ఆదేశాలతో కొల్లేరు ప్రాంతంలోని అటవీశాఖ అధికారుల్లో ఇప్పటికే చలనమొచ్చింది. ఆక్రమణలు తొలగించేందుకు యంత్రాంగం ముందుకు కదిలింది. అక్రమ చెరువుల్ని సైతం తొలగిస్తున్నారు అధికారులు. దీంతో కొల్లేరు పరిస్థితులు ఎంతవరకు మెరుగుపడతాయో చూడాలి.
కొల్లేరు ఓ పర్యాటక ప్రాంతం మాత్రమే కాదు, చాలా మంది మత్స్యకారులకు జీవనోపాధి కూడా. అయితే అడ్డదిడ్డంగా తవ్విన చెరువులు, కొల్లేరులోకి చేరుతున్న వ్యర్థాల కారణంగా కొల్లేరు సహజ స్వభావాన్ని కోల్పోతుంది. ఒకవైపు కొల్లేరుకు పూర్వ వైభవం తీసుకురావాలని ప్రకృతి ప్రేమికులు పోరాడుతూ ఉంటే, మరోవైపు మా జీవనోపాధిపై దెబ్బ కొట్టొద్దని మత్స్యకారులు అంటున్నారు.
కొల్లేరు ఆక్రమణల తొలగింపుతో లంక గ్రామాల్లో అలజడి మొదలైంది. అక్రమంగా కొల్లేరులో తవ్విన చేపల చెరువులను ఎకరం లక్ష రూపాయలకు లీజుకిచ్చారు పలువురు వ్యక్తులు. అయితే సుప్రీంకోర్టు ఆదేశాలతో ముందుగా ప్రభుత్వ భూమిలోని అక్రమ చేపల చెరువులను ధ్వంసం చేసి ప్రభుత్వానికి సమగ్ర నివేదిక అందజేయాల్సి ఉంది. దీంతో ఈ దశగా చర్యలు చేపట్టారు అటవీశాఖ అధికారులు. దీంతో చెరువులు తవ్విన వారి పరిస్థితి అగమ్య గోచరంగా మారింది.
సుమారుగా పదిహేను వేల పైచిలుకు ఎకరాలు ఆక్రమణలకు గురవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయంగా చెప్పవచ్చు. దీని మీద మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక తీర్పు సంచలనంగానే భావించాలి. కొల్లేరు సరస్సు ఆక్రమణలకు గురి కావటం వల్ల మత్స్యకారులకు సరైనటువంటి జీవనోపాధి పోతుందనేది కూడా మనం సుస్పష్టంగా తెలుస్తుంది. వారి యొక్క జీవన భృతిని కాపాడుతూ వాళ్ళకి మత్స్యకారులకి కూడా ఎట్లాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేకుండా చేయాలనేదే ప్రధానమైనటువంటి తీర్పుగా కూడా మనం భావించవచ్చు. అందుకే.
ఏలూరు రూరల్ మండల పరిధిలో మూడు వేల ఐదు వందలకు పైగానే అక్రమ చేపల చెరువులు తవ్వకం జరిగినట్టు తెలుస్తోంది. ఇదే తరహాలో కైకలూరు, ఉంగుటూరు, దెందులూరు నియోజకవర్గాల పరిధిలోనూ భారీ తవ్వకాలు గతంలో జరిగినట్టు అధికారులు నివేదికలు సిద్ధం చేశారు. అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఆకివీడు, పైడి చింతపాడు, యాగినమిల్లి, పెదపాడు, నిడమర్రు మండలాల్లో వందలాది ఎకరాలను నేతల కనుసన్నల్లో తవ్వేశారు. ఇప్పటికే ఆకివీడు, పెదపాడు, ఏలూరు రూరల్ మండలాల్లో చెరువులకు గండ్లు పెట్టారు అధికారులు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన సమాచారం ప్రకారం కొల్లేరు వన్యప్రాణి సంరక్షణ కేంద్రంలో పదిహేను వేల మూడు వందల ముప్పై తొమ్మిది ఎకరాలు వివిధ వ్యక్తుల అధీనంలో ఉన్నట్టు తెలుస్తోంది. వాస్తవానికి కొల్లేరు సంరక్షణ కోసం రెండు వేల ఆరు ఏప్రిల్ పదిన సుప్రీంకోర్టు క్లియర్ కట్గా కొన్ని కీలక ఆదేశాలు సైతం ఇచ్చింది. కొల్లేరులో కాంటూరు పరిధి ప్రకారం ఆక్రమణలను తొలగించి సరస్సు సహజ సిద్ధ ప్రవాహానికి అడ్డంకులు లేకుండా చూడాలని, అదే సమయంలో కొల్లేరు ప్రాంతంలో నివసిస్తున్న మత్స్యకారుల జీవన స్థితిగతులు మెరుగయ్యేలా చర్యలు తీసుకోవాలని సైతం సూచించింది. కానీ కొల్లేరులో జరుగుతున్న వాస్తవ పరిస్థితులు వేరనే చెప్పాలి. గత కొన్నేళ్లలో కొల్లేరు గ్రామాల్లో యథేచ్ఛగా అక్రమ చేపల చెరువులు తవ్వకాలు చేశారు. ఇప్పుడు ఆ చెరువులపై చర్యలకు అటవీశాఖ ఉపక్రమించడంతో ఆయా గ్రామాల పెద్దలకు చెరువుల్ని లీజుకు తీసుకున్న వారికి మింగుడు పట్టం లేదు.
వెస్ట్ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి పరిధిలో ఉన్నటువంటి ఈ కొల్లేరు దాదాపు తొమ్మిది వందల ఐదు చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ఈ యొక్క కొల్లేరు ప్రాంతాన్ని అనేక మంది రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క ఆర్థిక ఆవాసాలుగా ఈరోజు కొల్లేరు ప్రాంతాన్ని చేసుకొని దాని యొక్క ఆదాయ వనరుగా మార్చుకొని ఈరోజు అక్రమంగా అనేక వందల వేల ఎకరాలు సాగు చేస్తూ ఈరోజు కోట్ల రూపాయలు దండుకుంటా ఉన్నారు.
మరోవైపు మత్స్యకారులు మాత్రం తమ పొట్ట కొట్టొద్దంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఆరులోనూ కొల్లేరులో అక్రమంగా చేపల చెరువులు ధ్వంసం చేశారని చెబుతున్నారు. ప్రైవేటు భూముల్లో సైతం చెరువులు ధ్వంసమయ్యాయి అంటున్నారు. అయితే వాటికి ఇప్పటివరకు పరిహారం అందలేదని విమర్శిస్తున్నారు. దీంతో అన్ని కోణాల్లో ఆలోచించి కొల్లేరు ప్రాంత అభివృద్ధికి ఒక ప్రణాళికతో ముందుకెళ్లాలంటున్నారు.
ఇక కొల్లేరు యొక్క ప్రధానమైన మా డిమాండ్ ఏంటంటే, గతంలోనే రెండు వేల ఆరులోనే ఆపరేషన్ జరిగినప్పుడు ఈ డెబ్బై ఏడు వేల ఎకరాల కంటే అదనంగా కొల్లేరు ఆపరేషన్లో ఈ యొక్క డిఫామ్ పట్టాలు కానివ్వండి, అలాగే జిరాయితీ పట్టాలు కానివ్వండి, ఈ యొక్క మండవేలి మండలంలో కైకలూరులో కానీ లేకపోతే మండవల్లి మండలంలో కానీ కొట్టేయటం జరిగిందండి. మరి అప్పటి నుంచి ఈ రోజు కూడా ఆ రోజునేంటో జలగం వెంగళరావు గారి ప్రభుత్వం ఈ డెబ్బై ఆరులో సొసైటీలు ఇచ్చినప్పుడు దగ్గరుండి పోలీసులను పెట్టి సొసైటీలు తవ్వించడం జరిగింది. మళ్ళీ అదే సొసైటీల్ని మరి ఆపరేషన్ పేరుతో ధ్వంసం చేయడం కూడా జరిగింది. అలా చేయటం వల్ల మా యొక్క పేద ప్రజలు చాలా చాలా అన్యాయానికి గురయ్యి చాలామంది గ్రామాలను విడిచిపెట్టి వలసలు వెళ్ళిపోవటం జరిగింది.
పర్యాటకంగా కొల్లేరును ప్రపంచ స్థాయిలో నిలబెట్టే అవకాశమున్నా ఆ ప్రాంతంలో ఆక్రమణదారులదే పైచేయి అవుతోందని ఆరోపిస్తున్నారు ప్రకృతి ప్రేమికులు. కనీసం ఇప్పటికైనా కొల్లేరు పరిరక్షణకు, అక్కడి ప్రజల జీవన స్థితిగతులు మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకోవాలని స్థానికులు సైతం కోరుతున్నారు. కొల్లేరు ఆక్రమణలు తొలగించి సహజ సిద్ధ సరస్సుకు పూర్వ వైభవాన్ని తీసుకురావాలని కోరుకుంటున్నారు పర్యావరణవేత్తలు, ప్రకృతి ప్రేమికులు.